Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali సుల్తానాబాద్లో సోమవారం రాత్రి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుగాలీలకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు. తొలుత మనోహర్ సుల్తానాబాద్ చేరుకోగానే ఆ ప్రాంతంలో ఉన్న అనేక మంది ప్రజలు మనోహర్కు పుష్పగుచ్చాలిచ్చి స్వాగతం పలికారు. యువకులు పూలు జల్లుతూ తమ వీధుల్లోకి తీసుకువెళ్లారు. గణేష్ యూత్ అధ్యక్షులు వీరవల్లి మురళి, నాగభూషణం, మమతా నాగేశ్వరరావు, కన్నెగంటి మురళి, రావి చిన్ని, ఈదర పూర్ణచంద్ తదితరుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నాదెండ్ల మనోహర్ ప్రతి ఒక్కరికి తానే స్వయంగా అన్నం వడ్డించారు. కాలనీవాసులందరూ నాదెండ్లకు హారతులిచ్చి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్పీకర్గా ఉన్న రోజుల్లో మనోహర్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన పనులు గుర్తు చేసుకున్నారు. అనంతరం నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో తెనాలి గుంటూరు, తెనాలి విజయవాడ రోడ్లను అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు.
సుల్తానాబాద్లో ఉన్న ప్రతి ఒక్క మహిళలకి, అక్క చెల్లెలకి, సోదరులకు ముందుగా మీకు హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం మనందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే సమాజానికి ఉపయోగపడే విధంగా అందరూ కలిసికట్టుగా ఒక మంచి ఆలోచనతోటి ఎవరికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, తన మన అనే భావన లేకుండా పండుగ రోజు ఈ విధంగా కలిసికట్టుగా భోజనాలు చేయడం, దానికి మిత్రులందరూ కలిసి ఈ విధంగా ఆ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయడం నిజంగానే గర్వపడుతున్నాను. ఎన్నికల సమయంలో ఉపన్యాసాలు ఇవ్వడం సహజం. రాబోయే రోజుల్లో తప్పకుండా మరొకసారి ఇక్కడ క్యాంపెయిన్ చేసినప్పుడు, డోర్ టు డోర్ తిరిగినప్పుడు ఇక్కడ మీరు ఎదుర్కొన్న సమస్యల పైన గతంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, రాబోయే రోజుల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాం. ఇప్పుడు కూడా ఒక మహిళ పాపం సంక్షేమం గురించి పెన్షన్ రాలేదనే విషయం ప్రస్తావించారు. నాకు చాలా బాధ బాధ కలిగించింది. ఎందుకంటే సంక్షేమంలో అందరికన్నా ముందు ఇవ్వాల్సింది మన ఎస్టీ సోదర సోదరులకు, కానీ వాళ్ళని మిస్ అవ్వడం అనేది చాలా బాధాకరం. సో ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండి ఒక మంచి నాయకత్వం ఏర్పాటు చేయాలనే తపనతోటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూనే వచ్చాం. సో గతంలో కూడా నేను సంప్రదించినప్పుడు ఇదివరకు మీకు శాసనసభ్యుడిగా ఉన్న ఆర్వా రాజేంద్ర ప్రసాద్ గారు కానీ నేను కానీ మంచి ఆలోచనతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమం కూడా చేయాలి. కాబట్టి హోలీ పండుగ సందర్భంగా ఇప్పుడే మురళీ గారు చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెనాలి నుంచి గుంటూరుకు వెళ్ళడానికి నాలుగు లేన్ల రహదారి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా తెనాలి నుంచి విజయవాడకు వెళ్ళడానికి నాలుగు వరుసల రహదారి ఖచ్చితంగా గోతులు లేకుండా మంచి రోడ్లు ఏర్పాటు చేసే బాధ్యత మంది. అదేవిధంగా మొన్న కొంతమంది వచ్చి కలిసారు నాకు, మంచినీటి సౌకర్యం పూర్తి స్థాయిలో అందడం లేదు, కుళాయిలన్నీ కూడా ఎండిపోయినాయి, నీళ్లు రావడం లేదని మా భావన వ్యక్తపరిచారు. అద్భుతమైన కార్యక్రమం చేసాం గతంలో, కానీ ఈ రోజుకి ఎందుకు మెయింటెనెన్స్ చేయకుండా పైప్ లైన్లు వేసుకోకుండా ఇంటింటికి రావాల్సిన రక్షిత మంచినీటి పథకం అందడం లేదు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డులో ప్రతి ఇంటికి కుళాయిలో నీళ్ళు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం, రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, మీకు ఆరోగ్యకరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా మీకు చాలా ఉన్నాయి. పక్కనే మనకి ఆసుపత్రులు ఉన్నా కూడా చాలా మందికి చెప్పానమ్మా, మీకు పెన్షన్ రాలేదని ఇప్పుడే చెప్పాను. చాలా మందికి పాపం పెన్షన్ రావడం లేదని విషయం చెప్పాను నేను. తప్పకుండా గతంలో వేసిన సిమెంట్ రోడ్లు ఈ రోజుకి కూడా కొత్తగా ఎక్కడ కూడా వీళ్ళు వేయలేకపోయారు. ఐదు సంవత్సరాలు ఓట్ల సందర్భంలో వస్తారు, మీకు అనేక వాగ్దానాలు చేస్తారు, కానీ నిజాయితీగా పనిచేసే వ్యక్తులు మీరు గుర్తించి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయబోయే ప్రభుత్వంలో మీ అందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం చేస్తాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి తప్పకుండా రాబోయే రోజుల్లో మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా పేదవారి గురించి, సమాజంలో కింద స్థాయిలో అట్టడుగున ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కాపాడడానికి మా వంతు మేము కృషి చేస్తాం. సుల్తానాబాద్ లో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డులో కూడా నివసిస్తున్న ప్రతి ఒక్కరికి ఆ భరోసా కల్పించే విధంగా, మీకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా, సైడ్ డ్రైన్లు నిర్మాణం చేసే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పుకుంటూ, చక్కటి అవకాశాలను కల్పించి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు. పోలీసు శుభాకాంక్షలు.
మన అందరి జీవితాలు కూడా కలర్ఫుల్ గా ఉండాలి. ప్రతి ఒక్క జీవితం కూడా ఆనందంతో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకునే వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు అని చెప్పేసి గర్వకారణంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఇవాళ రాజకీయాల కోసం ఇక్కడికి రాలేదు, కానీ మనందరం కూడా ఒక్క విషయం గుర్తు చేసుకోవాలా.
ఇన్ఛార్జ్ ఎవరు? టీడీపీ
ఒక అభివృద్ధి జరిగిందంటే,
టీడీపీ ఈయన
పేరేంటి?
ఒక అభివృద్ధి
పేరు
ఆ?
చెప్పుకోదగ్గ అభివృద్ధి అంటే ఎవరైనా
మురళి.
అదే
చేశారంటే అది ఒక నాదెండ్ల మనోహర్ గారుగా మనం చెప్పుకోవాలి.
పోటీ చేసినాడు.
ఎందుకంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మంచి అభివృద్ధి చేశారు.
పేరు చూపి.
గతంలో మనోహర్ గారు మంచి అభివృద్ధి చేశారు. ఎందుకంటే గతంలో మనం పెద్ద ఊరు వెళ్ళాలంటేనే భయపడిపోయేవాళ్ళం. అటువంటిది బ్రహ్మాండమైనటువంటి రోడ్డు మనకి అభివృద్ధి అంటే ఎలా ఉండాలనే దాంట్లో ఇవాళ గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయే రోజుల్లో దాదాపు వంద కోట్లు తీసుకొచ్చి తెనాలికి మంచినీటి పథకం తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయులు నాదెండ్ల మనోహర్ గారు.
ఆలీ సార్ పేరు పేరు పోటీ చేసిన అమ్మాయి.
ఆయన యొక్క స్లోగన్ ఒకటే, నాదెండ్ల మనోహర్ గారు కానివ్వండి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరు స్లోగన్ ఒకటే, తెనాలి నుంచి బుడంపాడు వరకు ఫోర్ వే, తెనాలి నుంచి మంగళగిరి వరకు ఫోర్ వే. ఎందుకంటే అనేక మంది అనేక మంది రోడ్లు యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది చనిపోయారు. ఉదాహరణకి మన కాలనీలో ఒక చిన్నపిల్లాడు కాలు పోగొట్టుకున్నాడు. ఎందుకంటే అనేక సంఘటనలు చూస్తాం, అనేక కుటుంబాలు నిరసరాసులై ఎన్నో కుటుంబాలు ఒంటరి జీవితాలు గడపాల్సిన పరిస్థితి. అటువంటిది జరగకూడదు, ఈ నియోజకవర్గంలో ఇంకొక యాక్సిడెంట్ జరగకూడదు అనే దాంట్లో ప్రథమ స్లోగన్ తెనాలి నుంచి బుడంపాడు, తెనాలి నుంచి మంగళగిరి మంగళగిరి ఒక రోడ్ల మీద తీసుకున్నారంటే అభివృద్ధి అనే దానికి ఆయన ఒక మొత్తు తునక. అటువంటి వ్యక్తి తెనాలి నుంచి పోటీ చేయటం మనందరూ అదృష్టం. అలానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా అభివృద్ధి కొరకే ఆయన ఈ పదవి కావాలంటే అమెరికాలో వస్తుంది, కానీ పుట్టిన గడ్డకి జన్మభూమికి సేవ చేయాలనే దాంతో పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడికి వచ్చారు. ఇటు నాదెండ్ల మనోహర్ గారి గుర్తు గ్లాసు, అటు పెమ్మసాని చంద్రశేఖర్ గారి గుర్తు సైకిల్. ఈ ఇద్దరి మీద కూడా మనం ఓటేసి ఆశీర్వదించి ఈ ప్రాంత అభివృద్ధికి మనందరం తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ రావి చిన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అక్కడ.
మరియు తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇరవై తొమ్మిదో వార్డు నుండి హోలీ సందర్భంగా ఆహ్వానించినట్టు ఆహ్వానం మన్నించి ఈ ఆహ్వానాన్ని ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మాజీ స్పీకర్ గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. వారు అభివృద్ధి అంటే ఎలా ఉంటుందనేది వారు చేసి చూపించారు. అందరూ చూసిన వాళ్ళమే. భవిష్యత్తులో కూడా చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఇంతటితో సెలవు.